నెల అవుతుంది.
నెల రోజులు 15 రోజులు.
15 రోజులు అవుతుందిరా. 10 రోజులు అవుతుంది.
మాట్లాడను.
కుప్పలు చూస్తే ఏర్పడతాయి. ఎన్ని కుప్పలు ఉన్నాయి?
నెల రోజుల అడ్లు కోసి పట్టించుకున్న నాయకుడు లేడు, అడ్డాన్ని చూసేవారు లేరు. ఏం చేస్తారు మరి? అవి వర్షాలు 5-6 రోజులు అయితే వర్షాలు వచ్చేటట్టున్నాయి. మరి అవి ఏం చేసుడు? అవి తడిసినా మాయి కాదు, ఎండినా మాయి కాదు. వడ్లు మేము అమ్ముకుంటామంటే మార్కెట్కు ఉండనన్నారు. బోరాలు ఇచ్చిండ్రు, బోరాలు ఇచ్చి 10 రోజులు అవుతుంది. పట్టించుకున్న నాయకుడు లేడు. నెంబర్ ఓ దిక్కుంటే ఓ దిక్కు దోకుతుండ్రు, వెనక కోసినవి మొదలు దోకుతుండ్రు. మేము గుట్టల్లో అటే పోతున్నాం.
వరి కోయబట్టి నెల రోజులు అవుతుంది. వరి కోసలు పోసి కుప్ప పోసి మార్కెట్లో బోడగుట్ట సబ్ మార్కెట్, అది చందుర్తి సబ్ మార్కెట్. నెల రోజులు అవుతుంది. కనీసము ఒక 1000 బస్తాలు పోలే, 1000 బస్తాలు జోకిళ్ళు, 1000 బస్తాలు లోడు పోలేవు. ఇంకా ఏమనంటే భారతాన్ని ఇస్తామంటారు. భారతాన్ని ఇచ్చిండ్లు, ఎవరు ఎక్కడ కుప్పల కాడ అక్కడనే ఉన్నాయి.
ఇలా పోయినట్టు.
వాళ్ళను పని చేసే వాళ్ళని అడిగితే మాకు లారీలు వస్తలేవు, వాళ్ళు దించుకుంటలేరు అంటుండ్రు. మరి చైర్మన్ అడిగినా లేకపోతే ఇక్కడ వర్కర్లను అడిగినా కానీ మాకేం తెలుసు, మాకు లారీలు వస్తలేవు అది కానీ వాళ్ళు అంటారు. మరి ఎవరికి చెప్పుకున్నాడు? మరి ఈ వడ్లు కొంటారా కొనరా? మరి సబ్ మార్కెట్ పేరుకి పెట్టింది ఎందుకు? ఇన్ని రోజులు ఉంది, నెల రోజులు ఉంది, 2 లారీలు పోలేవంటే సబ్ మార్కెట్లా ఎట్లా? మరి ఊళ్ళో ఎక్కడ కనబడితే అక్కడ మరి కావాల్సిన వాళ్ళే పెట్టుకుంటుండ్లా? వెనక కోసిన వాళ్ళ కూడా ముందు జోకుతుండ్రు. ఏమన్నా అడిగితే వాళ్ళు సీరియల్ ఉందంటారు. సీరియల్ ప్రకారం తీస్తే లేదు. మరి నువ్వు ఎవరికి చెప్పుకుంటు? ఆఫీస్కి వస్తే ఆఫీస్ కాడ ఇవ్వలేరు, ఆఫీస్కి తాళం ఉన్నది. మరి మా వడ్లు ఏం చేసుడు? మరి రేపు వర్షాలు పడతాయి, 10 రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. మరి వడ్లు మార్కెట్లో పోసి కాలబెట్టుడా? మరి కొట్టుకపోతాయి వర్షానికి. ఇక అది మార్కెట్కి తెలుసు, మరి రైతులకు తెలుసు. మరి రైతుల గురించి ఎవరు పట్టించుకుంటారు?
ఈ సొసైటీలో అడ్లు కొనుగోలు కరెక్ట్ లేదు. వెనుకోళ్ళ ముందు, ముందులో వెనుక, ఇందులో పనిచేసేటోళ్ళు సుతం కరెక్ట్ లేరు. లోన్లు తీసుకున్న వాళ్ళు సుతం కింది మీద లక్ష, 2 లక్షలు, లక్షకు 2 లక్షలు చేసిర్రు. అవి సుతం ఎవడు ముందటికి వచ్చి నాటోడు ఎవడన్నా ముందటికి వచ్చి అడిగితే ఒకటి కంటు. ఇప్పుడు అడ్లు బోడగుట్టకు ఇప్పటికి మార్కెట్ చాలా అయింది. 3 లోడుల అడ్లు పోలేవు ఇప్పటి వరకు. పూర్తిగా ఊరన్నీ పోయినాయి. మా ఏరియాకు మరి కట్టుగా కథలు అల్లి ఎవడు పైసలు ఇస్తే ఆయనకి పోతున్నాయా? మరి 2 కిలోలు 3 కిలోలు పెట్టిన సుతం పోతున్నాయట, లారీలు సుతం వచ్చి వాపస్ పోతున్నాయట. పక్కూర్లో పొద్దుగాలే వచ్చి నా దగ్గర చెప్పిండు. అంటే ఏం చేస్తున్నారు మీరు అని నేను అడిగిన. అట్లాంటి దానికి మరి ఏమి మేము సొసైటీ చైర్మన్కి ఫోన్ చేసినాం, ఇప్పటి వరకు రాలేడు. నేను పొద్దుగాల సంది అదే ప్రయత్నంలో ఉన్నా. మరి ఏం సంగతి, మా అడ్డు వంటరా ప్రైవేట్కి ఇచ్చుకుంటాం అన్న దాని మీద సుతం ఫోన్లు లిఫ్ట్ చేసుడు లేదు, చేసుడు లేదు. ఇప్పటి వరకు 10 అయిపోయింది, 10:30 అవుతుంది. ఇప్పటి వరకు.